చాలా సంతోషం ఈరోజు ఒంగోలులో రామ్ చంద్ర బ్రదర్స్ ఫర్నిచర్ షాప్ని మన ఓల్డ్ బైపాస్లో నాలుగు ఫ్లోర్లతోటి ఓపెన్ చేశారు ఇప్పుడే లాంచ్ చేయటం జరిగింది అదేవిధంగా మన సుబ్బారావు గారు దీనికి ఓనర్గా ఇదివరకు పది షోరూమ్లు ఆల్రెడీ ఉండి పదకొండో షోరూమ్ ఒంగోలులో పెట్టడం జరిగింది అందులో ఫర్నిచర్ కూడా కొంత ఇంపార్టెంట్ది ఉంది అన్ని రకాలు అంటే మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు అందరికీ ఉపయోగపడే ఫర్నిచర్ అంతా ఉంది మనం ఇదివరకు ఏంటంటే ఒక మంచిది ఇంపార్టెంట్ ఫర్నిచర్ అంటే పరిగెత్తా విజయవాడ హైదరాబాద్ పరిగెత్తుంటాం ఈరోజు ఒంగోలు కూడా మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఉండేవి కూడా దానికి మనకు తగ్గట్టు మనం ఎంత అయితే సోమతా పెట్టుకోగలుగుతామో దానికి సంబంధంగా అన్నీ కూడా ఉన్నాయి ఫర్నిచర్ చాలా బాగుంది అందులో వాళ్ళు బాగా వాళ్ళు అందులో ఏది కావాలన్నా కూడా రెడీ చేసి ఇవ్వటానికి డెలివరీ ఇవ్వటానికి కూడా వాళ్ళ పార్ట్ వాళ్ళు చేయగలుగుతున్నారు కాబట్టి ఇట్లాంటి మంచిది కూడా ఉంగోల్లో పెట్టుకోవడం కూడా మనకి చాలా సంతోషం కాబట్టి సుబ్బారావు గారికి కూడా మనస్ఫూర్తిగా మన అభినందనలు తెలియజేస్తున్నా మన ఒంగోలు ప్రజలు నమ్మి ఒంగోలులో ఇంత పెద్ద షోరూమ్ పెట్టినందుకు కూడా వాళ్ళు తప్పకుండా కూడా ఇక్కడ పెట్టిన దాని మీద సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ వాళ్ళు ఏదైతే మంచి బిజినెస్ కోసం ఇక్కడ పెట్టారో ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకోండి మనం ఏడో పరిగెత్తుకుంటా పోకుండా ఇక్కడ కూడా వచ్చి చూసుకొని ఏది బాగుంది లేనిది ఏదైనా ఐటమ్ కావాలన్నా కూడా ఫోటో తీసుకొచ్చి చూపించినా కూడా వాళ్ళ ఐటెం కూడా రెడీ చేసిస్తారు అలాంటి మంచి ఫర్నిచర్ కూడా మనం ఒంగోళ్ళో రావటం కూడా చాలా సంతోషం అని మరోసారి తెలియజేస్తూ వాళ్ళకి మనస్ఫూర్తిగా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా తప్పకుండా సక్సెస్ అవుతుంది మా పూర్తి సహకారం పూర్తి వాళ్ళకి ఏ ఎటువంటి ప్రభుత్వం తరఫున కానీ ఏదైనా కూడా ఇబ్బంది లేకుండా మా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి కూడా సుబ్బారావు గారికి తెలియజేస్తూ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తా రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూమ్స్ రాష్ట్రంలో ఫర్నిచర్ రంగంలో దాదాపుగా అగ్రగామి సంస్థ ఇప్పటికీ ఆరు నగరాల్లో పది బ్రాంచీలతో దిగ్విజయంగా ప్రజల మన్నణల బంది కస్టమర్స్ యొక్క ఆదరాభిమానాలతో ముందుకు నడుస్తున్నాం ఈ రోజున పదకొండవ షోరూమ్ని మన ఒంగోలు పట్టణంలో శ్రీ ఎమ్మెల్యే గారి ద్వారా ఒంగోలు ఎమ్మెల్యే గారి ద్వారా దామచెర్ల జనార్దనరావు గారి ద్వారా చేతుల మీదుగా ఈ రోజున ప్రారంభోత్సవం చేయడం జరిగింది మా దగ్గర అన్ని రకాల ఫర్నిచర్స్ వందలాది మోడల్స్ హోల్సేల్ ధరల్లో దొరుకుతాయి దీనిని అందరూ సద్వినియోగం చేసి ఒంగోలు ప్రజలందరూ కూడా మమ్మల్ని పూర్తిగా ఆశీర్వదించవలసిందిగా ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిలిగ్రామ్ లవ్ గోల్ కాయిన్ స్టడ్డెడ్ అండ్ అండ్ పోయిటీన్ జ్యువెలరీ కొనుగోలుపై మూడు వందల మిలిగ్రామ్ లవ్ గోల్ కాయిన్ డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిలిగ్రామ్ లవ్ గోల్ కాయిన్ ని అదనంగా పొందండి ఆ తరుపు నుంచి మలబాత తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు